నమస్తే, welcome to N V T V twenty four into seven news channel. జిల్లాలోనే మెట్ట ప్రాంతమైన ఉదయగిరి ప్రాంతం అభివృద్ధి చెందాలంటే ఉదయగిరి జిల్లా కాలనీ సీతాపురం మండల వైసీపీ కన్వీనర్ చింతంరెడ్డి సుబ్బారెడ్డి అన్నారు. ఉదయగిరి జిల్లా ఏర్పాటుకు సహకరించాలని కోరుతూ మంగళవారం సీతారాంపురం తహసీల్దార్ షేక్ ఫజీహాకు వినతి పత్రాన్ని అందజేశారు. అనంతరం తహసీల్దార్ కార్యాలయం బయట ఉదయగిరి ప్రాంతాన్ని జిల్లా చేయాలని కోరుతూ నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ మండల అధ్యక్షుడు తిరుపతయ్య, వైసీపీ మండల ప్రధాన కార్యదర్శి బాలినేని మాభయ్య, అయ్యవారిపల్లి సర్పంచ్ దుర్గప్రసాద్ యాదవ్, దేవమ్మ చెరువు అయ్యవారిపల్లి ఉప సర్పంచ్లు లక్కిడి బ్రహ్మయ్య, షేక్ ఖాసిం పీరా, వైసీపీ నాయకులు పానెం చంద్రమౌళి, ధనార్జన్, ఖాజావలి, జైపాల్, కొండయ్య తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ మెట్ట ప్రాంతం అయినందుకు ఈ ప్రభుత్వం మేము చెప్పుకుంటున్నాము, జిల్లా చేయాలని కోరుకుంటున్నాము. ఈ మెట్ట ప్రాంతం జిల్లా అని చేస్తే ఏమన్నా కొన్ని కంపెనీలు వచ్చినా లేదు, అదేవిధంగా జిల్లా అన్న తర్వాత వాటర్ అంటే కాలువలు డ్యామ్ నుంచి రావడానికి అవకాశం ఉంటుందని మా ప్రజలందరూ బాధ మీరు గమనించి ప్రభుత్వం వారు మాకు మా కోరిక ఇదే మేము అడుగుతున్నాం. మా ఉదయగిరి తాలూకా నుంచి మీరందరూ దయచేసి ఆలోచించి మా ఉదయగిరి తాలూకాను జిల్లా చేయాలని కోరుకుంటున్నాము.
ఉదయగిరి జిల్లా చేయడానికి సాధన సమితి ఆధ్వర్యంలో ఈరోజు సీతారాంపురం మండలం తహసీల్దార్ కార్యాలయం ముందు మన సీతారాంపురం మండలం కన్వీనర్ గారు చింతంరెడ్డి సుబ్బారెడ్డి ఆధ్వర్యంలో రాజకీయాలకు అతీతంగా, కులమతాలకు అతీతంగా ఈ యొక్క మెట్ట ప్రాంతాన్ని జిల్లా చేస్తే ఉద్యోగ ఉపాధి అవకాశాలు బాగా కలిసి వస్తాయని, ఈ యొక్క మెట్ట ప్రాంతానికి తాగునీరు, సాగునీరు అన్ని విధాలుగా రైతాంగము ఇటు ప్రజలు అందరూ కూడా సురక్షితంగా సుభిక్షితంగా ఉంటారనే ఉద్దేశంతో ఇది ఒక పెద్ద ఎత్తున ఉద్యమంలాగా చేపడుతున్నట్టు కార్యక్రమాన్ని ఈరోజు మన తహసీల్దార్ కార్యాలయం ముందు మేము వినతి పత్రము సమర్పించడం జరిగింది. కావున పాలక వర్గము ఇప్పటికైనా కన్ను తెరిచి ఈ యొక్క నియోజకవర్గాన్ని జిల్లా చేస్తే ఈ యొక్క చుట్టుపక్కల ఉండే నియోజకవర్గాలు అటు బద్వేలు కానీ, ఇటు గిద్దలూరు కానీ, ఇటు కనిగిరి కానీ నాలుగు నియోజకవర్గాలకు నాలుగు నాలుగు నియోజకవర్గాల్ని జిల్లా స్థాయిలో మన జిల్లాని ప్రభుత్వాలు చేస్తే ఈ యొక్క మెట్ట ప్రాంతం ప్రజలు, యువత అటు సాగునీరు తాగునీరుకి అన్ని విధాలుగా అభివృద్ధి చెందుతున్న ఉద్దేశంతో ఈ రోజు భారీ ఎత్తున మేము సీతారాంపురం యొక్క మా సీతారాంపురం మండలం తహసీల్దార్ కార్యాలయంలో వినతిపత్రం సమర్పించడం జరిగింది. ఇప్పటికైనా ఎన్నో ధర్నాలు, ఎన్నో ఉద్యమాలు ఎన్నో చేపట్టినాము. ఇప్పటికైనా కరుణించి పాలక వర్గం కానీ అటు అధికార బృందం కానీ మా యందు దయ ఉంచి మా నియోజకవర్గాన్ని జిల్లాను చేస్తే మేము ఎంతో అభివృద్ధి చెందుతామని చెప్పేసి ఈ విధంగా మేము మీ మీ అందరి తరపున, పత్రికా విలేకరుల తరపున, ప్రజాప్రతినిధుల తరపున, ఉద్యమ బాటలో నడిపే ఉద్యమకారుల తరపున మేము ఈ యొక్క సభాముఖంగా విన్నవించుకుంటామని తెలియజేస్తున్నాం.
ఓకే.